ఒకప్పుడు తెలుగు తెరపై ప్రేక్షకులను ఉర్రూతలూగించిన స్టార్ హీరోయిన్ ఇలియానా గతంలో చేసిన కొన్ని బోల్డ్ వ్యాఖ్యలు ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫిట్నెస్, వ్యాయామం గురించి మాట్లాడుతూ ఆమె చేసిన ఈ వ్యాఖ్యలు అప్పట్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ప్రస్తుతం కుటుంబ జీవితాన్ని ఆస్వాదిస్తున్న ఇలియానా ఆ వ్యాఖ్యల ద్వారా మళ్లీ వార్తల్లో నిలిచారు. శరీరాకృతిని కాపాడుకోవడం కోసం ఎంతో కష్టపడాల్సి ఉంటుందని, ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం తప్పనిసరి అని ఇలియానా ఒక సందర్భంలో పేర్కొన్నారు. ఈ క్రమంలోనే శృంగారం కూడా ఒక మంచి వ్యాయామంలా పనిచేస్తుందని ఆమె అభిప్రాయపడ్డారు. శృంగారంలో కూడా శరీరం బాగా అలసిపోతుందని, శ్రమతో కూడుకున్న ఏ పనైనా శరీరానికి మేలు చేస్తుందని ఆమె వివరించారు. అయితే తన వ్యాఖ్యలను చాలా మంది సరిగ్గా అర్థం చేసుకోలేకపోవచ్చని కూడా ఇలియానా అన్నారు. చాలా మందిలో మెచ్యూరిటీ లోపించింది. నేను చెప్పిన విషయాన్ని పరిణతితో ఆలోచిస్తే సరిగ్గా అర్థమవుతుంది, కానీ కొందరు దాన్ని తప్పుగా వ్యాఖ్యానిస్తారు అంటూ తన అభిప్రాయాన్ని స్పష్టం చేశారు. నటిగా దక్షిణాదిలో అగ్రస్థానాన్ని అందుకున్న ఇలియానా బాలీవుడ్ కు వెళ్లిన తర్వాత ఇలాంటి బోల్డ్ కామెంట్స్ తో తరచూ వార్తల్లో నిలుస్తూ వస్తున్నారు.